హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. అలాగే అందరికీ Merry Christmas అండి. అలాగే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ కూడా. ఈ రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఆల్రెడీ షార్ట్స్లో పోస్ట్ చేశాను. కాకపోతే లాంగ్ వీడియో ఎడిట్ చేయడానికి టైం కుదరలేదన్నమాట. అందుకని ఇప్పుడు రెగ్యులర్గా నా టైం ఇదే కదా, 7కి 7:30కి నా డైలీ వ్లాగ్ ఎలా అయితే వస్తుందో ఆ టైంకే నేను పోస్ట్ చేస్తున్నాను. ఈ రోజు నా డైలీ వ్లాగ్ అనేది మిస్ చేయకుండా ఎలా గడిచింది ఏంటి అనేది వ్లాగ్లో చెప్పేస్తాను. మార్నింగ్ మార్నింగ్ క్లైమేట్ కూల్గా ఉంది కాబట్టి వేడివేడిగా చపాతీ చికెన్ చేశాను. ఇంకా 2-3 రోజులు వర్షాలు పడితే ఇంట్లో ఆడవాళ్ళు ఏం పని చేస్తారు మీకు అందరికీ తెలుసు. ఇంట్లోని బట్టలు ఒంట్లోని బట్టలు ఇంకా మామూలుగా ఉండమన్నమాట. ఇంకా తడపడానికి ఆరబెట్టడానికి ఓపిక ప్లేస్ ఉంటే ఎక్కడ లేని బట్టలన్నీ తీసుకొచ్చి తడిపేస్తాం. అది నేను కూడా అందులో ఒకదాన్నే అనమాట. ఇంకా వర్షం పడిందంటే మరుసటి రోజు కొంచెం ఎలా అయినా ఎంత నీట్గా ఉంచినా బట్టలన్నీ తడిపి ఎక్కడొక్కడ ఆరేస్తే నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా బట్టల పని అయిపోయిన తర్వాత మా వాడు టిఫిన్ అది చేసి ఫ్రెష్గా కటింగ్కి వెళ్ళొచ్చాడు. కటింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత డిస్నీ హాట్స్టార్లో సినిమా అయితే చూస్తున్నాడు, అదేదో కార్ల సినిమా. ఇంకా ఈలోపు క్రిస్మస్ కదా, సండే సారీ బుధవారం కాబట్టి ఏదైనా స్పెషల్ ఉండాలి అని చెప్పేసి పిల్లలకంటే చికెన్ బిర్యానీ చెయ్యమ్మా అన్నారు. అందుకని చెప్పేసి ఇంట్లో రైస్తోనే చికెన్ బిర్యానీ చేస్తాను. అంటే బాస్మతి రైస్ అనేది నేను ఎక్కువగా పెద్దగా వాడను. ఎవరో వస్తే తప్పదు, గెస్ట్లు వస్తారంటే బాస్మతి రైస్తో బిర్యానీ చేస్తాను. కానీ లేకపోతే ఇంట్లో ఏ రైస్ ఉంటే ఆ రైస్తోనే బిర్యానీ చేసేస్తాను. అంటే ఎప్పుడు కూడా నాకు ఇలా బిర్యానీ చేస్తే ఇప్పుడు ఆదివారం గుర్తు వస్తుంది. ఈరోజు బుధవారం అని అస్సలు నాకు గుర్తులేదనమాట. ఆదివారం అని అనుకుంటున్నాను, పిల్లలు దానికి తోడు ఇంట్లో ఉన్నారు కాబట్టి. అయితే ఇంక రెగ్యులర్గా నా డ్యూటీకి అయితే వచ్చాను. నేను ఇంట్లో ఎన్ని పనులు చేసినా రోజుకి మినిమం మన పని అనేది మనం చేసుకోవాలి కాబట్టి నేనంటే ఒక టార్గెట్ పెట్టుకుంటున్నాను, కనీసం రోజుకు 300 కానీ 200 కానీ రావాలని చెప్పేసి. అలాగని ఒక ఉంటే కనుక ఖచ్చితంగా బట్టలు ఉంటే కనుక నా టార్గెట్ నేను తెచ్చుకుంటాను, లేని పక్షంలో మనం ఏం చేయలేమన్నమాట. అయితే ఈ బ్లౌజ్ అయితే ఆంటీ నిన్న లైనింగ్ అది తీసుకొచ్చాను, కాకపోతే వలపాతలాగా లైనింగ్ లేదు. ఆంటీ లైనింగ్ లేకుండా కుట్టమన్నారు, మర్చిపోయాను. అప్పుడు బ్లౌజ్ పీసు శారీలో తీసి చూస్తే అస్సలు బాగాలేదనమాట. ఎలా అంటే చున్నీలాగా వేలబడిపోతుంది, మనకి స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ అస్సలు అవ్వదు. అయితే ఆంటీకి కాల్ చేశాను, ఆంటీ ఇలా బాగాలేదంటే, అంటే సరే నీకు తెలియదేటమ్మా పర్వాలేదు లైనింగ్ తీసుకొచ్చి కుట్టే అని చెప్పేసి అన్నారు. ఇంకా లైనింగ్ తీసుకొచ్చాను. లైనింగ్ కూడా మరి అంత ఇదేం కాదు, తిగ్గా కొంచెం పలచగా ఉన్నదే తెచ్చాను. మనకి 50 రూపీసు 60 రూపీస్ ఇలా బ్లౌజ్ పీసులు దొరుకుతాయి. అది పెద్దవాళ్ళకైతే సరిపోవు, లావు ఉన్న వాళ్ళకైతే సరిపోవు. సన్నంగా ఉన్న వాళ్ళు కానీ మీడియంలో ఉన్న వాళ్ళకి బ్లౌజ్ పీసెస్ సరిపోదు. లైనింగ్లే తెచ్చుకొని ఆరబెట్టి తడిపి చేసేంత ప్రాసెస్ లేకుండా ఇవి దొరుకుతాయి మనకి. టైలరింగ్ షాప్లోకి వెళ్ళి అడిగితే కనుక వాళ్ళు ఇస్తారు, మనం తెచ్చుకోవడమే. అంటే 50 రూపీస్ మీటర్ ముక్కలు ఉంటాయి, మీటర్ అంటారు కానీ ఆ మీటర్ ఉండవు, 80 సెంటీమీటర్సే ఉంటాయి. కాకపోతే మనకి అంటే టైలర్స్కి అయితే బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఎందుకంటే ఆరబెట్టి ఐరన్ చేసి పెద్ద ప్రాసెస్ లేకుండా ఈ బ్లౌజులు చాలా బాగుంటాయి. అంటే అది చీరను బట్టి నేను తీసుకొస్తాను. చీర కాస్ట్లీది అనుకోండి, అప్పుడు మీటర్ లైనింగే తీసుకొస్తాను. లేదు తక్కువ రేటుదంటే కనుక నేను ఇవే తీసుకొస్తాను. అలా అని చెప్పేసి నాకు టైలరింగ్స్ కదా డబ్బులు మిగులుతాయని చెప్పేసి ఎప్పుడు అలా చేయను. ఎందుకంటే కస్టమర్ తర్వాత ముందు ముందు ఇలాంటివి చేస్తే అలా అసలు ఇది చూసారనుకోండి, అబ్జర్వ్ చేసి అస్సలు ఇవ్వరు. ఆంటీకి చెప్పి తీసుకొచ్చాను, అంటే తక్కువ రేటు తీసుకొస్తాను, పర్లేదమ్మా తక్కువ రేటు తీసుకొచ్చి అన్నారు. అంటే మనం కస్టమర్కి చెప్పుకొని తేవాలి, ఎందుకంటే 2-3 తడుపులు తడపగానే ఇది పాడైపోతుంది. ఈ బ్లౌజ్ చూసారు ఎలాగుందో, అందుకని చెప్పేసి అదైతే తీసుకొచ్చాను. ఇంక బ్లౌజ్ అయితే కట్ చేస్తాను. ఇంక మా వాడును మా కిందంటే అమ్మాయి చక్కగా బ్లాక్స్తో ఆడుకుంటున్నారనమాట. ఎన్నాళ్ళు ఈడు ఒక్కడే అయిపోయాను అనుకున్నాను కదా, దీనికి ఒక తోడైతే ఈడికైతే దొరికింది. అంటే ఒక్కళ్ళు ఇంట్లో ఆడుకునే దానికన్నా ఇంకొకరు ఉంటేనే దానికి అది తెలుసు, అంటే ఆ యాక్టివ్నెస్ వేరుగా ఉంటుంది. చక్కగా అయితే ఆడుకుంటున్నారు వీళ్ళిద్దరూ. ఇలా ఆడుకున్నంతసేపు నేను బ్లౌజ్ అయితే కట్ చేస్తాను. బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. తినమంటే తినట్లేదు అనమాట. ఆ పాపకైతే బిర్యానీ తిను లేలుమా అని అంటే, తన పేరు లేలుమా, తిను లేలుమా అంటే లేదు నేను ఇంట్లో చేసిన బిర్యానీ తిన్ను అంది. ఇప్పటికి వాళ్ళ డాడీకి ఆర్డర్ వేసిందంట తను తెమ్మని చెప్పేసి. సరే అని చెప్పేసి మా వాడికి తినమంటే తింటాను ఉండమ్మా అని అన్నాడు. ఇంక వాళ్ళైతే సీరియస్గా నేను ఏదో ప్రోగ్రామ్ చూసుకుంటూ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను, వాళ్ళు అదే పనిలో ఉన్నారు. చాలా సీరియస్గా చూస్తున్నారు చూసారా, అసలు ఎలా అంటే బొమ్మలా కూర్చునిపోయి అయితే చూసేస్తున్నారు. ఇంకా పాప కూడా వాళ్ళ డాడీ వచ్చారని చెప్పేసి అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు మా పిల్లలకి వేడివేడిగా బిర్యానీ అయితే ఇస్తున్నాను. క్లైమేట్ కూల్కి బిర్యానీ చాలా బెటర్. నాకు కూడా 2 పూటలకి చేసేసాను, ప్రశాంతంగా ఉంది. చెప్పాను కదా నేను ఆదివారం అసలు అనుకోలేదన్నమాట, బుధవారం అసలు అనుకోలేదు, ఆదివారం అనుకుంటున్నాను. ఇతను మధ్యాహ్నం భోంచేసిన తర్వాత అప్పుడు బుధవారం, రేపు సోమవారం కదండి, ఈరోజు క్లియర్ చేసేద్దాం అంటే లేదు రేపు లక్షవారం కదా, మార్గశిర లక్షవారం కదా, అప్పుడు గుర్తొచ్చిందనమాట. ఇంకా కాసేపు అయితే బ్లౌజ్ కట్ చేసేసి కొంతసేపు పడుకొని అప్పుడు లేచి అయితే నేను మిషన్ పని అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఆ శారీకి అయితే ఫాల్ వేసేసి నెక్స్ట్ బ్లౌజ్ కుడదాం అనుకుంటున్నాను. చలి విపరీతంగా వేస్తుంది అనమాట సాయంత్రం. అంటే ఈ శారీ ఫాల్ కుట్టి బ్లౌజ్ సగం కుట్టిన తర్వాత నేను రైతు బజార్కి వెళ్దామని అనుకుంటున్నాను. రేపు లక్షవారం, మార్చి లక్షవారం కాబట్టి పువ్వులు కానీ పళ్ళు కానీ కొన్ని కాయగూరలు కూడా పిల్లలకి క్యారేజ్ కూడా ఏమైనా ఆకుకూరలు తెద్దాం అనుకుంటున్నాను. అంటే డైలీ ఏదో ఒక కూర మ్యాక్సిమం ట్రై చేద్దాం అనుకుంటున్నాను, ఏదో ఒక ఆకుకూర ఎలాగోలా వాళ్ళకి పెట్టాలి అని చెప్పేసి, అందుకని చెప్పేసి వెళ్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఇలా స్టార్టింగ్ మిషన్ తీసానో లేదో ఎంత ప్రాబ్లం వచ్చిందో తెలియదు, మిషన్ పోగు లాగేస్తుంది అలాగన్నా. మళ్ళీ సూది మార్చి బాపిని మార్చి మళ్ళీ పెట్టాను, అప్పుడు పర్ఫెక్ట్గా అయింది. ఎలా అయినా బ్లౌజ్ కొంచెం చెప్పాను కదా క్లాత్ అదొక రకంగా ఉందన్నమాట, కొంచెం ఇబ్బంది అయితే పడ్డాను, చాలా పడ్డాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి మొత్తం వీడియో తీయలేదు. మొన్న ఎవరిదో ఆల్ట్రేషన్ చేసినప్పుడు స్టోన్స్ నువ్వు కుట్టడం వల్ల సూది చివరిని చిన్న రఫ్లాగా అయిపోయింది, అందుకని చెప్పేసి మళ్ళీ సూది మార్చాను, బ్లౌజ్ అనవసరంగా పోతుందని టెస్ట్ చేసుకొని అప్పుడు బ్లౌజ్ అయితే స్టిచ్ చేయడం స్టార్ట్ చేశాను. సగం కుట్టిన తర్వాత రైతు బజార్కి వెళ్ళొచ్చి అప్పుడు మిగతాదైతే ఫినిష్ చేశానండి. కాకపోతే అంటే అదంతా వీడియో తీయలేదు, లాంగ్ అయిపోతుంది అని చెప్పేసి. మొత్తానికి అది బ్లౌజ్ ఫినిష్ అయిపోయింది. ఆంటీ కూడా చేతులు చాలా చిన్నగా వేసుకుంటారు అనమాట. 4, 3.5. ఇప్పుడు 4 పెట్టారు. స్టార్టింగ్ అయితే 3.5 వేసుకుండేవారు. బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తాను. దీనికి హిమ్మింగ్ అయితే చేయాలి. ఇప్పుడు చేస్తానా రేపు ఉదయం చేస్తానా అనేది నాకు ఐడియా అయితే లేదు. అంటే రేపు మార్గశిర లక్ష్మీవారం కాబట్టి కొంచెం ఇంట్లో పని ఎక్కువ ఉంటుంది. ద్వారబంధాల ముగ్గులు, తడిగుడ్లు, తులసమ్మకి అన్నీ రెడీ చేసుకునేటప్పటికి టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు చేస్తే ఇప్పుడు చేస్తాను, లేదంటే రేపు ఉదయం చేస్తాను. మొత్తానికైతే వాళ్ళు తినేసారు, పిల్లలు పడుకుని పోయారు. చెప్పాను కదా, 2 పూటలు కలిపి బిర్యానీ చేసేయడం వల్ల నాకు ఈవినింగ్ పని అయితే ఏం లేదు. బిర్యానీ చేశానంటే అంత పనే ఉండదన్నమాట. సాయంత్రం వంట పని మ్యాక్సిమం ఉండదు. అయితే ఇంక ఇల్లు అయితే తడిగుడ్డ పెట్టేసిన తర్వాత, అంటే సాయంత్రం అవ్వకముందు తులసమ్మకి అయితే రెడీ చేస్తాను. సాయంత్రం అయితే తులసమ్మకి రెడీ చేయకూడదు. అంటే దీపాలు పెట్టిన టైం అప్పుడు పచ్చని చెట్టును ముట్టకూడదు అంటారు. అందుకని చెప్పేసి నేను ఫాల్ కుట్టకముందే ఎక్కకముందే నేను తులసమ్మకి అయితే ఫస్ట్ అయితే రెడీ చేస్తాను. మీకు అది కూడా చూపిస్తాను. రెడీ చేసి అప్పుడు మిషన్ అయితే తీసాను. ఇగోండి ఇలా రెడీ చేసి ఇవన్నీ పక్కన పెట్టి అలా వదిలేసాను అనమాట. ఇంకా తర్వాత చూసుకొని మిగతాదంతా రెడీ చేసుకోవచ్చని ఇలా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. కలర్స్ అన్నీ ఏం లేవండి. వెళ్ళాను కానీ రైతు బజార్కి తీసుకుంటాను రిటర్న్ వచ్చినప్పుడు అనుకున్నాను, వచ్చినప్పుడు మర్చిపోయాను. ఇంకా ఇల్లు అది తడిగుడ్లు పెట్టేసిన తర్వాత బయట అయితే ఇలా ముగ్గులు వేసుకుంటున్నాను సింపుల్గా. మీకు చెప్పాను కదా ఇలా వరిపిండితోనే ముగ్గు వేస్తానని చెప్పేసి. ఇలా పసుపు అంటే లాస్ట్ వారమేమో జేగురుతో వేశాను. కాకపోతే జేగురు ఏంటంటే అస్సలు వదలట్లేదు. వేస్తే మంచిదే, కాకపోతే ఏంటంటే అదొక రకంగా పట్టేసినట్టు అలా అదొక షేడ్, తర్వాత అదొక రకమైన షేడ్లో వచ్చేస్తుంది అనమాట. అక్కడ అంతా కొంచెం బాగుండట్లేదు. అందుకని చెప్పేసి పసుపుతో వేశాను. ఎప్పుడులాగా నా అలవాటు ప్రకారంగా పసుపు వేసి నీళ్ళతో వెలకేసి ముగ్గు పెట్టుకున్నాను. అంటే జేగురు కదా లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా, మంచిది కదా అని వేశాను. కానీ అంతగా తర్వాత బాగాలేదు. అందుకని చెప్పేసి ఇటు సైడ్ అయితే వేసాను, ఇటు సైడ్ అయితే వేయాలి. ఇంక వేసేసిన తర్వాత ఎప్పుడు ఎలా వేసుకుంటాను ఇంటి ముందు చిన్న ముగ్గు అయితే అలా వేసేసుకున్నానండి. మార్గశిర లక్ష్మీవారం ఖచ్చితంగా పద్మంతో కూడిన ముగ్గు వేస్తే చాలా మంచిది. ఇంకా ఒరిస్సాలో ఏంటంటే వారం వారంకి ఒక్కొక్క దొంతులాగా ఇలా ఏంటంటారు చుట్టూ వేసి మళ్ళీ ఆ తర్వాత రౌండ్ తిప్పి మళ్ళీ తిప్పి బాగా ముగ్గులు వేస్తారు. తడి ముగ్గులు అనమాట. మనకు తడి ముగ్గులు లేవు, అన్ని పొడి ముగ్గులే. అందుకని చెప్పి నేనైతే ఇలా సింపుల్గా ముగ్గు వేసుకుంటున్నాను. కలర్స్ ఉంటే ఎంత ఎలా వేసుకున్న ముగ్గు అయినా కలర్స్ ఉంటే ఆటోమేటిక్గా దాని లుక్ వేరేగా ఉంటుంది. కాకపోతే కలర్స్ చెప్పాను కదా, నేను తీసుకొచ్చినప్పుడు రిటర్న్ వచ్చినప్పుడు తెస్తాను అనుకుని అలా మర్చిపోయి వచ్చేసాను. అతను మందులు కొనుక్కొని పిల్లల జెరాక్స్లు అన్నీ తీసుకొని వచ్చేసరికి నాకు పిల్లలు జెరాక్స్లు ఇచ్చాను. జెరాక్స్లు ఇచ్చేసి అక్కడ రైతు బజార్కి వెళ్ళాను. రైతు బజార్కి వెళ్ళొచ్చిన తర్వాత జెరాక్స్లు కలెక్ట్ చేసుకొని మళ్ళీ ఆ తర్వాత అతనికి మెడిసిన్ కొనుక్కొని ఇంటికి వచ్చేసరికి 7:30, 6:30, 6:30కి 6కి వెళ్ళాను. వచ్చేసరికి 7:30 అయింది. ఇంకా బ్లౌజ్ ఫినిష్ చేసేసి ఇల్లు తడుగు పిల్లలకి బిర్యానీ వేడి చేసి ఇచ్చేసి వాళ్ళు తినేసి అన్నీ అప్పుడు క్లీన్ అయితే చేసుకున్నాను. స్టవ్ అయితే కడగలేదండి, ఎందుకంటే ఇంకా నైట్ మళ్ళీ అతను వచ్చిన తర్వాత మళ్ళీ బిర్యానీ వేడి చేయాలని చెప్పేసి కడగలేదన్నమాట. ఇలా బయట అయితే ముగ్గులు వేసుకున్నాను ఇలా సింపుల్గా నీట్గా అనమాట. కలర్స్ ఉంటే బాగుండని అనిపించింది, కలర్స్ అయితే లేవు, కుంకుమతో అడ్జస్ట్ చేసేసాను. ఇంకా బయట అంతా ఇలా ముగ్గులు వేసేసుకొని ఈ రోజుకైతే కథ సమాప్తం అనే చెప్పాలి. అంటే అతను వచ్చిన తర్వాత, అతను తినేసిన తర్వాత మళ్ళీ స్టవ్ క్లీన్ చేయాలి. అలాగే స్టవ్ పెట్టుకున్న స్టాండ్ అదంతా క్లీన్ చేసుకుని, ఇగోండి ఈ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకొని అతను వచ్చేసరికి తినేసారు చక్కగా. మళ్ళీ గిన్నెలన్నీ నీట్గా తోమేసి స్టవ్ కూడా కడిగేసి ఇలా చిన్న ముగ్గు అయితే పసుపుతో వేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంక అప్పటికి ద్వారబంధాలకు అన్నిటికీ పెట్టేసి గిన్నె కడిగేసాను అనమాట. ఇంకా మరి ఇంకెందుకులే అని చెప్పేసి ఇలా మామూలుగా లక్షవారం కదా అని చెప్పేసి ఇలా ముగ్గు వేసేసుకున్నాను. దేవుడి సామాన్లు అదైతే ఏం క్లీన్ చేయలేదండి, ఎందుకంటే మరి ఇంకా అన్నీ తిరిగి వచ్చాను కదా అని చెప్పేసి దేవుడి సామాన్లు ఏం ముట్టలేదు. రేపు ఉదయం క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి కొంచెం తొందరగా లెగిస్తే అటు పని అయిపోద్ది అని చెప్పేసి నేనైతే ఏం తీయలేదు. ఇదండి ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. క్రిస్మస్ రోజు అలాగే క్రిస్మస్ అంటే సెలవు అనేసి అనుకున్నాను, కానీ పిల్లలకి సెలవే కానీ ఇంకా ఆదివారం అనే థాట్లో ఉండిపోయాను అనమాట. సాయంత్రం అయితే అర్థమైంది, లేదు రేపు లక్షవారం అని చెప్పేసి అప్పటికప్పుడు వెళ్ళి రైతు బజార్కి వెళ్ళి అన్నీ తీసుకొచ్చాను. ఈరోజు నా డే అయితే ఇలా గడిచింది. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఫాలో కూడా చేయండి. మీరు లైక్ కొట్టడం వల్ల ఇంకొకరికి నా వీడియో రీచ్ అవుతుంది అనమాట. అంటే డైలీ వ్లాగ్స్ నా వీలైనంత వరకు, నాకు ఎంతవరకు వీలైతే అంతవరకు డైలీ పెడదామని అనుకుంటున్నాను. ఒక్కోసారి మిస్ అయిపోతుంది కొన్ని కొన్ని పనుల వల్ల. అలాగే షార్ట్స్ కూడా అంటే మ్యాక్సిమం షార్ట్లో పోస్ట్ చేస్తున్నాను, లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ కొట్టండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.